రిజర్వాయర్ 2015లో బ్రీచ్ అయ్యే పరిస్థితి వచ్చింది. మనమే బ్రీచ్ చేసి నీళ్లు వదిలేసాం. వాళ్ళు టెంపరీగా పనులు మొదలుపెట్టారు, ఆ గవర్నమెంట్లో పనులు ఆపేశారు. అది ఇప్పుడు సేఫ్గా ఉందా, దాన్ని స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉందా లేదా చెప్పండి. సర్వేపల్లి ఫ్లడ్ వస్తే మనమే బ్రీచ్ చేసాం, సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కట్ట మీదకి వచ్చారు. That was in 2015. ఆ తర్వాత ఏదో మనం టెండర్స్ పిలిచాం, ఆ గవర్నమెంట్ వచ్చింది, ఏదో తూతూ మంత్రంగా చేసేసి మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు అది సేఫెస్ట్ అని చెప్పండి, మేము వదిలేస్తాం. లేదు పని చేయాలంటే ఆ సీరియస్నెస్ ఉండాలా. రేపు నాకు చెప్పండి ఒకటే మాట, చైర్మన్ గారికి మినిస్టర్ గారు వినాలా, సర్వేపల్లి రిజర్వాయర్ సేఫ్గా ఉందా? ఎస్సీ గారిని అడుగుతున్నాను, పని చేయాల్సిన అవసరం లేదా, స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం?
స్ట్రెంథనింగ్ పార్షియల్లీ కంప్లీట్ చేశారు వాళ్ళు. కొంచెం ప్రాఫిటబుల్ ఐటమ్ చేశారు, మిగతా ఐటమ్ చేయలేదు సార్. అందుకోసం తమరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము 45 క్రోర్స్తో ప్రపోజల్ తయారు చేసి పంపించాం సార్ గవర్నమెంట్.
వాళ్ళు చేసింది ఏంది? వాళ్ళు చేసిందంతా స్కవర్స్ పడిపోయి మొత్తం తెగిపోయింది, కిందకి వెళ్ళిపోయింది ఆ మట్టి, ఆ రాళ్ళు కూడా సరిగ్గా నిలబడలే వాళ్ళు చేసింది. ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందా లేదు మంచి మనిషి గారికి చెప్పు.
కంపల్సరీ చేయాలి. స్టాండర్డ్ మెయింటైన్ చేయాలంటే టీపీఎల్స్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి సార్. అది అండులేటెడ్ ఉన్నాయి సార్. లెవెల్ అనేది టీపీఎల్ ఒక యూనిఫామ్ లేదు, బండ్ విడ్త్ యూనిఫామ్ లేదు. తర్వాత రివిట్మెంట్ కూడా షింక్ అయింది సార్. ఇవన్నీ రెక్టిఫై చేయాలంటే కంపల్సరీ చేయాలి sir, in order to keep the reservoir in stable condition sir.
Floods వస్తే
వాళ్ళు అవసరమైన పనులు చేసుకున్నారు, మిగతా పనులు వదిలేశారు.
అదే ఎస్సీ గారు చెప్పింది
అది అవసరమైన పనులు చేసుకున్నారు, డబ్బులు ట్యాక్స్ అయిపోయినాయి.
అయిపోయింది.
ఇప్పుడు ఫ్లడ్ వచ్చినాయంటే ఫ్లడ్ వస్తే ఊళ్ళు కొట్టుకుపోతాయి.
ఇప్పుడు మీరు చూసారంటే
మీరే బాధ్యత అవుతారు, అంటే మీరే మనం బాధ్యత అవుతాం మళ్ళీ.
మనమే మొత్తం ఇప్పుడు మీరు చూడొచ్చు, వాళ్ళు చేసిన పని దేనికి పనికి రాలే, ఇంకొంచెం డ్యామేజ్ అయింది, డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయినారు.
కాబట్టి చూడండి సార్, ఎస్సీ గారు అదే సార్, నేను ఎస్సీ గారు చెప్పేది ఏమంటే అదే జాగ్రత్త పడి తెగిన తర్వాత దేవుడు కూడా కాపాడలేడు. కాబట్టి దయచేసి దాన్ని రెక్టిఫై చేయండి. ఇంత ఖర్చు పెట్టుకుని మీరు వస్తారు, నివేదిక ఇవ్వండి.
ఆ 45 crores ఎంతో పంపించారు, అది శాంక్షన్ చేయించాల్సిన
కలెక్టర్ అదే ముందు కలెక్టర్ గారి ద్వారా పంపితే కలెక్టర్ గారు శాంక్షన్ చేస్తారు.
పంపించున్నాం, కలెక్టర్ గారు కూడా పంపించుండారు.
కాబట్టి చేయండి, ముందు కలెక్టర్ గారికి పంపించండి.
ఈ ప్రాబ్లం వల్లే మనం ఎఫ్ఆర్ఓలకు వాటర్ స్టోర్ చేయడం లేదు సార్. ఎఫ్ఆర్ఓ రానికుండా మనము నియర్లీ 1 మీటర్ డౌన్లోనే వాటర్తో మెయింటైన్ చేస్తున్నాం.
వాటర్ కూడా ఫుల్ స్టోరేజ్ చేయడం లే.
చూడండి.
ప్రపోజల్ పంపించాం సార్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో సర్క్యులేట్లో ఉంది సార్ ఫైల్ అది.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.